సౌత్ సినిమాలన్నీ కూడా నార్త్ లోకి దూసుకుపోతున్నాయి. allu arjun నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప 2 బాలీవుడ్ లో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. వందేళ్ల బాలీవుడ్ హిస్టరీలో ఫస్ట్ టైం ఒక డబ్బింగ్ మూవీ హిందీ సినిమా కంటే అత్యధిక వసూళ్లను రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. బాలీవుడ్ కి చెందిన famous producer Pushpa 2 Hindi theatrical rights ను 200 కోట్ల రూపాయలకు కొనుక్కున్నారు. పుష్ప 2 చిత్రం తాజాగా 1500 కోట్ల క్లబ్ లో చేరిన విషయం తెలిసిందే. ఇలా తెలుగు మూవీస్ అన్ని కూడా నార్త్ లోకి తీసుకువెళ్లడానికి ఇక్కడి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ ట్రయల్స్ లో పుష్ప పుణ్యమా అంటూ తప్పు జరిగిపోయింది, ఒక ప్రాణం పోయింది. దీంతో రాష్ట్రంలో అటు దేశంలో కూడా ఇప్పుడు బాగా ఎఫెక్ట్ పడుతోంది. అయితే ఈ ఎఫెక్ట్ ఇప్పటికి ముగిసేలా లేదు, రాబోయే మూవీస్ మీద బాగా పడే ఛాన్స్ కనిపిస్తోంది. ఎందుకంటే త్వరలో మెగాస్టార్ చిరంజీవి తనయుడు ram charan నటించిన గేమ్ చేంజర్ మూవీ సిద్ధంగా ఉంది. ram charan శంకర్ కాంబినేషన్ లో గేమ్ చేంజర్ మూవీ రాబోతోంది. అయితే ఈ మూవీ డిసెంబర్ లో రిలీజ్ కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వలన 2025 కొత్త ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 10న ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే బడ్జెట్ విషయంలో దిల్ రాజు ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా ఈ సినిమాను నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. ram charan ఇంతకుముందు రాజమౌళి మూవీతో RRR తర్వాత వస్తున్న మూవీ గేమ్ చేంజర్. ఇందులో సోలో హీరోగా కనిపించబోతున్నారు ram charan. అసలే మెగా బ్రాండ్ కావడంతో గేమ్ చేంజర్ మూవీ మీద భారీగానే అంచనాలు పెరిగాయి. ఇక ఈ మూవీలోని సాంగ్స్ జరగండి జరగండి, అలాగే రా మచ్చా మచ్చా సాంగ్స్ సూపర్ డూపర్ హిట్ అయిపోయాయి. యూట్యూబ్ లో మిలియన్స్ వ్యూస్ ని సొంతం చేసుకున్నాయి. అయితే ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో గట్టిగా తీసుకురాబోతున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ముఖ్యంగా విషయం ఏమిటంటే సంక్రాంతికి ఇంకా 2 వారాలు టైం ఉంది. అయితే సంక్రాంతి బరిలో నిలిచిన గేమ్ చేంజర్ మూవీకి ఈ 2 సాంగ్స్ కి తప్ప మూవీకి సంబంధించి ఎలాంటి బజ్ లేదు, ఎలాంటి అప్డేట్స్ కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. అసలు ram charan మూవీ వస్తుందా రాదా అనే సందేహంలో ఉన్నారు. అలాగే పుష్ప ఎఫెక్ట్ ఇప్పుడు గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ పై కూడా పడబోతోంది అన్న టాక్ నడుస్తోంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం నో బెనిఫిట్ షోస్ అంది, ఓపెనింగ్స్ ఉండవు, టికెట్ రేట్స్ హైక్స్ ఉండవు అని చెప్పింది. దాంతో టికెట్ రేట్స్ నార్మల్ గానే పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఎంతో ఖర్చు పెడుతున్న గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ ఏం చేయబోతారు అనే చర్చ నడుస్తోంది. ఇలా ఎన్నో కారణాలు కనిపిస్తున్నాయి. అలాగే పుష్ప గొడవతోనే న్యూస్ అంతా వేడెక్కిపోతోంది. దాంతో గేమ్ చేంజర్ అప్డేట్ సరిగ్గా రిలీజ్ కావడం లేదు. దాంతో ఈ మూవీ ఫ్యాన్స్ కి సరిగ్గా రీచ్ కావడం లేదు. అయితే ఇక్కడ గేమ్ చేంజర్ పేరు వినిపించడం లేదు, కానీ ram charan ఇమేజ్ ను బాలీవుడ్ బాగా అర్థం చేసుకుంది. అందుకే భారీ ధరకు థియేట్రికల్ రైట్స్ ని ఇప్పటికే కొనేసినట్లు తెలుస్తోంది. పుష్ప 2 హక్కులను సొంతం చేసుకున్న అనిల్ తడాని ఏఏ ఫిలిం సంస్థ గేమ్ చేంజర్ రైట్స్ ని సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే గేమ్ చేంజర్ మూవీకి ప్రొడ్యూసర్ దిల్ రాజు కాబట్టి చాలా జాగ్రత్తలతో తన డబ్బు తాను రాబట్టుకునే చాతుర్యం ఉన్న వ్యక్తి. మరి మూవీని ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా ఆడియన్స్ లో ఫ్యాన్స్ లో బజ్ క్రియేట్ చేస్తారు, టికెట్ రేట్స్ ఈ మూవీకి ఎలా పెడతారో చూడాలి. అయితే ఈ పుష్ప ఎఫెక్ట్ ఇప్పుడు ఒక మూవీ మీద పడింది.
హీరో సిద్ధార్థ్ నటించిన మిస్ you movie మీద ఎక్కువగానే పడినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ అంతా ఆల్మోస్ట్ 50 వరకు మిస్ you షోలు పడితే పట్టుమని 5,000 టికెట్లు కూడా తెగలేదని తెలుస్తోంది. ఒక్కో థియేటర్లో 100 మంది ఆడియన్స్ కూడా లేరని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. దాంతో allu arjun ఎఫెక్ట్ తో సిద్ధు మూవీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కలెక్షన్స్ కూడా ఏమీ లేవు. ప్రొడ్యూసర్ కి ఈ మూవీ విషయంలో గట్టిగానే దెబ్బ పడింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.